హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంటాయి. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అయితే మొత్తం టోటల్ మనకి నూట ముప్పై గొర్రెలు యాభై పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మొత్తం వచ్చేసి మనకి నూట ముప్పై గొర్రెలు యాభై పిల్లలు అయితే మనకి ఇక్కడ అమ్మకానికి ఉన్నాయి. ఈ నూట ముప్పై గొర్రెల్లో మనకి యాభై గొర్రెలు యాభై పిల్లలు అయితే ఒక రేట్ అనేది ఉంటుంది. లేదు కట్ట కట్ట అనేది ఉంటే ఒక రేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కావాలనుకున్న వాళ్ళు కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ అనేది ఉంటుంది, బ్రదర్ నెంబర్ కన్నా కాల్ చేయండి. లేకపోతే నా నెంబర్ అనేది ఉంటుంది, నా నెంబర్ అనేది కాల్ చేయండి. వీటి డీటెయిల్స్ చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. నా చాలామంది మన సబ్స్క్రైబర్స్ కాల్ చేస్తుంటారు, ఇంకేమన్నా మాకు ఒక పది జీవాలు కావాలి, లేదంటే ఒక రెండు జీవాలు కావాలి, మూడు జీవాలు కావాలి. కనీసం వాళ్ళు ఎక్కడ అడ్రస్ అని అడిగి తర్వాత మాట్లాడితే బాగుంటుందన్న. ఎందుకంటే చాలామంది కాల్స్ ఇలాంటి కాల్సే వస్తున్నాయి బ్రదర్. ఎందుకంటే రోజు నాకు చాలామంది కాల్స్ అనేది వస్తుంటాయి. ప్రతి ఒక్కరికి ఓపిక్గా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. కాబట్టి అర్థం చేసుకోండి. ఒకసారి గొర్రెలు కూడా మీరు నీట్గా నేను చెప్పేది ఇంటూ గొర్రెలు అనేది ఎలా ఉన్నాయనేది కూడా మీరు వీడియో చూస్తూ నేను చెప్పే వీడియోస్ అనేది చూడండి బ్రదర్. చాలామంది కాల్స్ అనేది ఎలా వస్తున్నాయంటే, అన్న మనకి మాకు రెండు పిల్లలు కావాలి, ఒక్క పిల్ల కావాలి, అలాంటి కాల్స్ అనేది ఎక్కువగా వస్తున్నాయి బ్రదర్. ఎందుకంటే చాలామంది రోజుకి కనీసం ఒక యాభై అరవై కాల్స్ అనేది మనకు ఫోన్లు అనేది వస్తుంటాయి. అన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి నిదానంగా వాళ్ళకి అడిగే క్వశ్చన్స్కి ప్రతి ఒక్కరికి ఓపిక్గా సమాధానం చెప్పుకుంటూ పోవాలి. అన్న ఇక్కడ వచ్చేసి రైతుల దగ్గర యాభై అరవై అయితే మాత్రమే ఇక్కడ రైతులు అనేది ఇస్తారు. వీటిలో ఐదు పది అయితే మాత్రం గూడూరు మార్కెట్కి రావాల్సి ఉంది. పల్లెల్లో రైతులు అయితే మనకి ఐదు పది మాత్రం అయితే ఇవ్వరు బ్రదర్. కాబట్టి వీడియో చూస్తే మాత్రం అర్థం చేసుకోండి. ఐదు పది కోసం అయితే మాత్రం పల్లెల్లో కావాలని మాత్రం అడగొద్దు. మీకు ఐదు పది కావాలంటే మాత్రం గూడూరు మార్కెట్కి రండి. గూడూరు మార్కెట్లో ఒకటి కావాలన్నా రెండు కావాలన్నా మీకు ఎన్ని కావాలన్నది మార్కెట్లో అనేది ఇస్తారు. ఇక్కడ రైతులు ఇప్పుడు ఒక ముప్పై నలభై ఉన్నాయనుకోండి, వాటిలో పది ఐదు ఇచ్చి మిగతా ఎలా పెట్టుకోరు. ఇక్కడ అమ్మితే రైతు కట్ట కట్ట అనేది అమ్మేస్తారు. అంతేగాని ఐదు పది అమ్ముకుంటూ ఇక్కడ వ్యాపారస్తులు కాదు. ఇక్కడ ఫార్మర్ అంటే వాళ్ళ దగ్గర ఉండే కట్ట మొత్తం అమ్ముకుంటారు. లేదనుకుంటే వాటిలో సగం గొర్రెలు కానీ, సగం పొట్టేలు కానీ, సగం మేకలు కానీ, సగం మేకపోతులు ఏవైనా సరే సగం అమ్మి సగం అయినా ఉంచుకుంటారు. లేదనుకుంటే కట్ట కట్ట అనేది అమ్మడానికైతే ఇక్కడ పల్లెల్లో రైతులు అనేది ఆలోచిస్తారు. కాబట్టి ఫోన్లు చేసేవాళ్ళు అర్థం చేసుకోండి బ్రదర్. ఒకటి రెండు పది జీవాలు పదిహేను జీవాలు కావాలనే వాళ్ళు మాత్రం అయితే గూడూరు మార్కెట్కి అయితే రండి బ్రదర్. ప్రతి శుక్రవారం అయితే మనకి సంత అనేది జరుగుతుంది. కాబట్టి గూడూరు మార్కెట్కి అయితే రండి. ఇంకా ఇవే కాకుండా కట్టలుగా కావాలంటే ఒక యాభై నలభై ముప్పై అట్లా కావాలంటే మాత్రం పల్లెల్లో రైతుల దగ్గర కావాలనుకునే వాళ్ళు మీరు నాకు కాల్ చేయండి. నేను ఎక్కడికి రావాలనేది మీ అడ్రస్ అనేది పూర్తి డీటెయిల్స్ అనేది నేను ఫోన్లో చెప్తాను. ఎవరైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు వాటిని చూసి ఫోన్లో అడ్వాన్స్ వేయడం కానీ, ఫోన్లో బేరం ఫైనల్ రేట్ ఎంత అని చాలామంది అడుగుతుంటారు. అన్న ఫైనల్ బేరం మనం చెప్పలేం బ్రదర్. ఎందుకంటే ఇక్కడ మీరు రావాలి, వచ్చిన తర్వాత సెలెక్ట్ పరంగా మీకు యాభై కావాలా, ఇరవై కావాలా, ముప్పై కావాలా, మీకు నచ్చిన జీవాలు తీసుకున్న తర్వాత బేరం అనేది చెప్తారు బ్రదర్. అంతేగాని కట్ట కట్ట తీసుకుంటే మీకు ఫైనల్ బేరం అనేది నేను చెప్తాను. వాళ్ళు చెప్పిన ఫైనల్ బేరం కూడా ఉండదు. దగ్గరకు వచ్చిన తర్వాత బేరం మీద ఖచ్చితంగా వెళ్ళాము, మీకు నచ్చాయి జీవాలు, దాన్ని బట్టి బేరం మీద వెళ్ళామంటే వాళ్ళు ఫైనల్ రేట్ అనేది కూడా అది ఫైనల్ అయితే ఉండదు, తర్వాత బేరం అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే కొనాలనుకుంటే వాళ్ళు మీరు కాల్ చేయండి, విలేజ్కి రండి, పల్లెల్లో రైతుల దగ్గరికి వెళ్దాం. ఒకవేళ మనం చూసిన కట్ట, మనకు వీడియోలో చూసిన కట్ట నచ్చలేదు, పక్కన వేరే ఫార్మర్స్ దగ్గరకు కూడా వెళ్దాం, అక్కడ ఏదైనా మనకు నచ్చాయి దాన్ని బట్టి బేరం అనేది ఉంటుంది. నేను కూడా రైతులకు చెప్తాను, ఎందుకంటే మీరు ఎంతో దూరం నుంచి వస్తుంటారు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఉంటాయి, అవి కూడా మీరు ఆలోచించండి. నేను రైతు సైడ్ కూడా నేను మాట్లాడతాను, మీకు ఫేవర్గానే మాట్లాడి మంచి జీవాలు అనేది పంపిస్తాను బ్రదర్. ఎందుకంటే మనం ఇక్కడ బిజినెస్ పరంగా అయితే ఆలోచించాం బ్రదర్, ఇక్కడైతే బిజినెస్ పరంగా ఆలోచించాం. ఎందుకంటే మనల్ని నమ్మి వస్తుంటారు కాబట్టి ఇక్కడ మనకి ఫార్మర్స్కి ప్లస్ వచ్చేసి మీకు ఇబ్బంది లేకుండా మంచి జీవాలు పంపించడం, ఫార్మర్కి కూడా ఇబ్బంది లేకుండా మీరు డైరెక్ట్గా రెడీ అమౌంట్ కడతారు కాబట్టి ఒక రూపాయి తగ్గించండి అని నేను మాట్లాడేదానికి కూడా బాగుంటుంది. కాబట్టి అర్థం చేసుకుని ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు పల్లెల్లోకి ఒక శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా రండి. పల్లెల్లోకి వచ్చిన తర్వాత మీకు మేకలు కానీ గొర్రెలు కానీ పొట్టేలు ఏదైనా సరే కావాలనుకున్నప్పుడు శుక్రవారం అంటే మార్కెట్లో ఉంటాను కాబట్టి మార్కెట్లో కుదరదు బ్రదర్. కాబట్టి శుక్రవారం తప్ప మిగతా టైంలో ఎప్పుడైనా మీరు మార్కెట్ రండి. ఈ కనిపించే పిల్లలు అనేది మన కాళ్ళ కింద వస్తాయి బ్రదర్, మొత్తం లోపలికి వెళ్తాయి చూడండి. అవి ముప్పై పిల్లలు అన్నీ మనకి దొరకలేదు, నేనే వెళ్ళాను. పిల్లలు అన్నీ బయట ఏమేమన్నా అవి కొన్ని దొరికాయి, కొన్ని దొరకలేదు, కొన్ని గొర్రెల్లోనే ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే వచ్చిన తర్వాత పిల్లలు అనేది చూసుకొని గొర్రెలు అనేది చూసుకుని పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ప్రతిదీ చెక్ చేసుకుని బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం, మా విలేజ్కి దగ్గరలో బ్రదర్. అడ్రస్ అని కరెక్ట్గా అడ్రస్ చెప్పను, మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి. ఇవే కాకుండా రెండు మూడు కట్టలు ఉన్నాయి. మీరు వచ్చారంటే మనం వెళ్ళి చూసుకుని నచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. ఇవి మనకి ముప్పై గొర్రెలు అయితే సారీ యాభై గొర్రెలు యాభై పిల్లలు అయితే మనకి ముప్పై ఏడు వేల ఎనిమిది వందలుగా చెప్తున్నాడు. ఆ కట్ట కట్ట అయితే మనకి ముప్పై మూడు వేలుగా చెప్తున్నాడు. ఆయన చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బార్గింగ్ ఉంది. ఇంకేదైనా కావాలనుకున్న వాళ్ళు నాకు నెంబర్ కాల్ చేయండి, పూర్తి డీటెయిల్స్ ఫోన్లో అయితే మాట్లాడదాం. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్.